నుంచి మేము ఆశా వర్కర్లుగా పనిచేస్తున్నాము. అయినా కూడా ఇంతవరకు మాకు గత 5-10 సంవత్సరాల కింద కూడా 106 రోజులు సమ్మె చేసినాము. ఆ రోజు మాకు వేతనం నుంచి 200 300 నుంచి 9700 వరకు గత ప్రభుత్వం 9700 వరకు పెంచింది. మళ్ళా నిత్యావసరాలు పెరుగుతున్న, నిత్యావసరాల రేట్లు పెరుగుతున్నా కూడా ఈ రోజు వరకు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఎప్పటికప్పుడు పరిభారం పెరుగుతుందే తప్ప ఆశా వర్కర్కి ఎటువంటి బాధ్యత లేకుండా, ఎటువంటి సెక్యూరిటీ లేకుండా బ్రతుకుతున్నాం. ఈరోజు ఆశా వర్కర్ ఉంటుందని అంటే చనిపోయిన ఆశా వర్కర్లు ఉన్నారు. అసలు హీనంగా ఘోరంగా చనిపోయారు ఆశా వర్కర్లు. మున్సిపాలిటీ ప్రకారం ఆరోగ్యం ఖరాబ్ అయ్యి హాస్పిటల్లల్లా ఆరోగ్య డ్యూటీ చేసుకుంటా అకస్మాత్తుగా చనిపోయిన ఆశాస్ ఉన్నారు. అయినా కూడా ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గెలిచే ముందు, ఎలక్షన్స్ ముందు మాకు మేనిఫెస్టోలో మీకు మేము గెలవగానే మీకు 18,000 జీతం చేస్తా, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తా అన్నారు. మరి 2 సంవత్సరాలు కంప్లీట్ అవ్వస్తున్నాయి. మాకు ఇంతవరకు ఎటువంటి అవకాశం లేకుండా చేశారు. ఎన్నోసార్లు సమ్మెలు చేస్తున్నా కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేరు, మమ్మల్ని గుర్తిస్తలేరు. అయినా కూడా మేము ఎడ్డి చాకరీ చేస్తూనే ఉన్నాం. ఎవరు చేయని సేవ మేము అందిస్తున్నాం ప్రజలకి. ఒక ఆశ 1000 మంది జనాభాలోని చేయరాని పనులు చేసుకుంటూ ఆ ఎటువంటి రోగంలో ఉన్నా కూడా మేము ఆమెను పట్టుకొని ఆమెకు ఎంతో సేవ చేస్తున్నాం ఆ కుటుంబానికి. అయినా కూడా మమ్మల్ని గుర్తించే వాళ్ళు లేరు. మేము ఈరోజు డ్యూటీలకు వెళ్దామంటే ఎన్నో బాధలతోటి, ఎన్నో హింసలతోటి మేము అనారోగ్యం పాలైన ఒక్కరోజు సెలవు లేదు మాకు. ప్రతి ఒక్కరు టార్చర్ అయిపోతుంది. ఇవాళ డ్యూటీ చేయాలంటే ఆశ బయటికి వెళ్ళాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. డాక్టర్స్ పెరుగుతున్నారు, ఏఎన్ఎంలు పెరుగుతున్నారు, థర్డ్ ఏఎన్ఎంలు పెరుగుతున్నారు. అయినా కూడా ఎవరు కూడా పని భారం వాళ్ళకి లేకుండా ప్రతి ఆశానే చేయవలసి వస్తుంది. మా మీద ఇటువంటి పని భారం పెరుగుతున్నది కాబట్టి ప్రభుత్వం మాకు దయచేసి మాకు మేనిఫెస్టోలో పెట్టిన అమలు చేయాలని కోరుకుంటున్నాం. ఇటువంటి డిమాండ్స్ మళ్ళా ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని మేము మళ్ళా మిమ్మల్ని ఓట్లేసి గెలిపిస్తాము. మరి దయచేసి మమ్మల్ని ఆలోచించండి. ఎందుకనంటే మేము గతంలోని మీకు ఓట్లేసి గెలిపించినాం కాబట్టి హక్కుతోటి అడుగుతున్నాం. దయచేసి మా బాధలను అర్థం చేసుకోండి. ఆశ లేకుంటే ఆ జనాభా ఊరు ఈరోజు పడవబడినట్టున్నది. ఇవాళ ఫైలేరియా అని, టైఫాయిడ్ అని, డెంగ్యూ అని ఎన్నో తీర్ల జ్వరాలు వచ్చున్నారు. మాకు జ్వరాలు వస్తున్నా కూడా మా ఆరోగ్య పరిస్థితి పక్కా పెట్టి ఉన్న జనాభాని మేము బాగు చేస్తున్నాం. దయచేసి మమ్మల్ని గుర్తించండి. ఈ రోజు ఎమ్మెల్యేహెచ్పీలు వచ్చారు, సెకండ్ ఏఎన్ఎంలు ఉన్నారు, థర్డ్ ఏఎన్ఎంలు ఉన్నారు. అయినా కూడా అయినా కూడా మేము వెళ్ళంది అయితే బయటికి వెళ్ళంది అయితే నడవట్లేదు. ఎన్నో కష్టాలు పడుతున్నాం మేము, అటువంటి సమస్యలు ఎన్నో ఎదుర్కొంటున్నాం. దయచేసి మా బాధను అర్థం చేసుకొని ఈరోజు సమ్మె పోలీసు ఇంటి దగ్గర ఉండి మమ్మల్ని ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని అనవసరం ఇంటి దగ్గర ఉండి మా పనులు మేము చేసుకొని మా ఉద్యోగాలు మేము చేసుకునే సమయంలో మమ్మల్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది. మరి మేము ఎటువంటి ఎవరికి హానికరంగా లేకుండా మేము ఈరోజు డ్యూటీలు చేసుకొనియకుండా పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది. దయచేసి మా బాధను అర్థం చేసుకొని మా డ్యూటీలు గమనించి మా బాధ్యతల్ని చూసి మా కష్టాలను చూసి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు మాకు దయచేసి మాకు మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి ఒక్కటి మాకు కల్పించండి. ఎందుకనంటే ఆశ జీతం కూడా పోయిన నెల వేయలేదు. దయచేసి మాకు యొక్క అవసరాలు తీర్చమని సగం తెలియజెప్తున్నాను.